పూజారి చెప్పింది మీరు చెప్పినట్టుగాని ఈ శుక్రవారము దేవి వాళ్ళ అమ్మమ్మతో కలిసి గుడికొచ్చారయ్యా అనుమానం రాకుండా మూడిగల విషాన్ని తీర్థంలో అయ్యా ఇది తాగితే ఆడవాళ్లకు గర్భసంచి రణమైపోయి సంతానం అనేది ఈ జన్మకే ఉండదండయ్య రాయుడు ఇంతవరకు ఎన్నెన్నో విషయాలు పెట్టిన కేసులు చూశాం గాని ఇట్లా కడుపులో ఉన్న చూకే విషయం పెట్టడం చూడలేదే నా దగ్గర లేని ఒకే ఒక శక్తి మాత్రమే వాడి దగ్గర ఉంది ఏ శక్తి రాయుడు అయ్ నాకు సలహాలు ఇచ్చే నీ బుర్రకే ఎక్కలేదా జనం వాడికి ఇస్తున్నారే గౌరవం దాన్ని తగ్గించడానికి ఈ వీరపురాయుడు మల్లేశ్వర్ గర్భ సంచనే కాటేశాడు ఇదంతా నీకేం అర్థం అవుతుందిలే చూస్తూ ఉంటూ దీంతో జనం భార్గవరాయుడికి ఇస్తున్న గౌరవం అంతరిస్తుంది వాడి వంశమే అతస్పాతాళానికి దిగిపోతుంది ఏంటల్లి మండే ఎండలో నడిస్తే మీ ఆయన మనసు పట్టుకుంటుందా అమ్మాయి ఇంటికి పోదాం పోతాం నేను ఒక ప్రశ్న అడుగుతాను చెప్తావా మా మామగారి పేరు అడుగుతున్నావా నేను మా ఇంటి ఆయన పేరే చెప్పను మా మామగారి పేరు ఎలా చెప్పమంటాం అందుకే అడిగి తెలుసుకుందామని వచ్చాను ఇలా చూడండి నాకు అబ్బాయి పుడికి మా పరంపరలో ఎవ్వరు పెట్టగ పేరు ఒకటి పెట్టాలి మీరెంత ఆలోచించుకుని ఒక మంచి పేరు చెప్పండి నువ్వు ఆలోచించమ్మమ్మా అదే సరే వంట కూడా చేయనివ్వకుండా నన్ను ఇక్కడే ఆపేసింది ఆ పట్టుకొనుండు తన ప్రియమదన భామిని యొక్క వస్త్రాలను తీసేసి అందాలను చూసి కసి పెరి నానమ్మా నువ్ెప్పుడొచ్చావు ఇలా చూడు అక్కడ నీ పెళ్ళ పుట్టబోయే పిల్లాడికి ఏం పేరు పెడదామని పని చేసేవాళ్ళని పని చేయి నువ్వకుండా ఆచారపడుతుంది నువ్వు వెళ్ళి ఆ సంగతి చూడు ఇక్కడ ఈ గీత పారాయణ గురువు సంగతి నేను చూస్తాను చూసుకో బాగా చూసుకోలే ఏమీ లేదు మనకి మగపిల్లాడు పుడితే మన పరంపరలో ఎవరి పెట్టని పేరోడి పెట్టాలని వీళ్ళందరినీ అడిగాను చూడండి మా పరంపరలో ఇంతవరకు అమ్మాయి అనేది పుట్టలేదు నాకు ఆడపిల్లలంటే మహా ఇష్టం ఆడపిల్లే నాకు పుడుతుంది అలా పుడితే జీవితాంతం నోరారా పిలిచి సంతోషపడేందుకు ఒక అందమైన పేరు ఆలోచించి చెప్పండి జన్మకి చెప్పలేరు నే చెప్పనా అమ్మాయి గనక పుడితే దాని పేరు మల్లీశ్వరి ఈ భార్గవరాయుడు జీవితాంతం మల్లీశ్వరి అనే పేరు తప్ప వేరే ఏ పేరుని ఇష్టపడ్డు చెప్పనా చెప్పేస్తున్నా భార్గవరాయుడు గండికోట భర్గవరాయుడు అయ్య పేరు పెట్టి పిలవకూడ విని కదా అందుకే పెడదామంటున్నా రే భర్గవరాయ అని నువ్వు పేరు పెట్టి పిలవాలి అది విని నేను ఆనందించాలయా ఏమిటండి బాబు వంక అలాగే చూస్తుంది పేరు వీడిని పుట్టించడం కోసమే నిన్ను తొందరపడి చేసుకున్నాను అయితే మీరు నన్ను ఇష్టపడి పెళ్లి చేసుకోలేదా ఇష్టమా నీ మీద ఇటు చూడు ఈ వీరపరాయుడు ఇష్టాలే వేరు అన్నయ్య నిన్ను కలవడానికి పార్టీ సభ్యులు వచ్చారు వస్తున్నాను నమస్కారం నమస్కారం ఏమన్నాడు రా కలెక్టర్ రేపు ఇస్తున్నపేట అమ్మవారి తిరణాల్లో తొలి పూజ మీదేనని కలెక్టర్ చెప్పారా కమిటీ సభ్యులు అందరి ఎదుట ధర్మకర్త పదని మీకే ఇస్తారని చెప్పారయ్యా పూర్వం నుంచి ఉన్న పద్ధతిని మార్చేశారు కదయ్యా రై రాజకీయవేత్త తలుచుకుంటే దేన్నైనా మారుస్తాడనేది జగమరిగిన సత్యం అందుకే నేను సంప్రదాయాన్ని మార్చేశాను రేపు విస్సన్నపేటలో జరిగే తిరణాలలో గౌరవ మర్యాదలతోటి కిరీటాన్ని పెట్టించుకునేది నేను అవమానాన్ని పొందబోయేది ఆ భార్గవరాయుడు వచ్చింది నా మీద అభిమానాన్ని చూపి నువ్వు వెళ్ళు పాల్వద్దు డబ్బుల మీద తల్లి అధికారులను చేతుల్లో పెట్టుకుని తప్పుడు పనులన్నీ చేస్తున్నాడు దీన్ని ఇలాగే వదిలేస్తే వీడు అన్యాయాలు ఎక్కువైపోతాయి ఇది మన కుటుంబానికి చెందాల్సిన గౌరవం మాత్రమే కాదు ఈ ఊరికే చెందాల్సిన గౌరవం మన ఊరు ఎవరు అచ్చని కూడా చేయించకూడదని గొడవ పెట్టుకుంటున్నారయ్యా వెంకటగిరి బాబు నేను ఒక్కడనే వెళ్ళొస్తాను జాయని మీరు అత్తర తెలుసండి అయ్యా ఇది ఇదేదండ భార్గవరాయుడు పడవకు వచ్చేస్తున్నాడండి అయ్యా తొందరగా పూజ మొదలెట్టాలండి అయ్యా కోడి బతుకు పడవ మీద పాదం పెట్టే వరకు కోర్డుకు వచ్చిచ్చారు అయితే పూజ అయ్యా సాధించాలి రైట్ గారు రే అన్యాయ మార్గమే అయినా నా మాటే చెల్లాలి అధర్మయుక్తమే అయినా నా పార్టీ అనే అదంతా రేపు నీకే తెలుస్తుంది ఏం పూజారి ఈ భార్గవరాయుడు ఎలా రాగలిగాడని ఆశ్చర్యపోతున్నావా ఈ దేవత నన్ను ఇక్కడికి చేర్చింది డబ్బుకి గడ్డి తిని సంప్రదాయాన్ని మార్చాలనుకోవచ్చు కానీ నేను ప్రతి ఏటా అందుకునే తొలి పూజను ఏ విధవా మార్చలేడు మర్యాదగా ఈ మాలను అందుకునే భగవతి పాదాల నీళ్ళు నమ్ముతావే దండం తీసుకో లేదా తలెగిరిపోతుంది పూజారి కొంచెం మాల కింద చూడు oh <laughs> ఈ భార్గవరాయుడు ఎదుటి వాళ్ళకి దక్కాల్సిన గౌరవాన్ని అడ్డుకోవాలనుకోడు తనకు దక్కాల్సిన గౌరవాన్ని ఎవ్వరికీ ఎప్పుడు వదిలిపెట్టి పిల్లల్ని పుట్టించే మగతనం లేని వాడు కూడా ఒక మగాడేనట్రా వాడికి ఎందుకు రా మొదటి పూజ